నువ్వెంత
నువ్వును నీ శ్రీనివాస్ రెడ్డి ఇద్దరు కథలు బయట పెడతారు. లంజే, నువ్వు మాట్లాడుతున్నావా నా గురించి?
నోరు మూసుకో.
ఏందే ఏందే మూసేది, ఏంది మూసేది? బయట వరంగల్ మొత్తం మాట్లాడుతున్నారు, బయటికి రా, చౌరస్తాక మాట్లాడదాం.
ఏంది?
ఏంది ఏందేంది
నీ బతికెక్కడి నుంచి వచ్చింది?
నీ బతికేందే? లేచి వచ్చిందా నే? చాలా లేచి వచ్చిందా నేను?
మందిని ముంచి సంపాదించిండు మీ అయ్య.
మంది అవునానే? అవునా? ఎవరి దగ్గర పోయిండే మా అయ్యా? ఎవరి దగ్గర పోయిండ్రు?
అదే అడుగు మీ అయ్య నాడు వెనక ముందెందుకు మీ అయ్యకు పగింది
అది అది మా అయ్య మొడ్డ చిక్కుంటూ వచ్చిందే మీరు, మా అయ్య మొడ్డ చిక్కుంటూ వచ్చింది మీరు అందరూ.
అయ్యకు సిగ్గు.
ఏంది
నీ అయ్య కుక్క కుక్క మాటలు మాట్లాడినావు నీ అక్క నీ అయ్య గురించి.
నా అయ్య గురించి నేను కుక్కలకి ఎట్లా మాట్లాడినే? నీ బిడ్డ చెప్పింది దాని అయ్య గురించి, నీ బిడ్డ నా అయ్య గురించి నేను మాట్లాడలే లంజే, ప్రూవ్ చేయవే,
రికార్డు అట్లా అంటాను నువ్వు కూడా అంటాను.
ప్రూవ్ చేయి, ప్రూవ్ చేయి, ఏడ మాట్లాడినా ప్రూవ్ చేయి. నా క్యారెక్టర్ గురించి మాట్లాడుతున్నా, లంజాలు కూడా మాట్లాడుతాను క్యారెక్టర్ గురించి.
నిన్నెవడే నిన్ను ముట్టుకుంటానికి కూడా వాడు ముందటికి కూడా రాడు. నీ
అవును, నీ బిడ్డను మస్తు మంది ముట్టుకున్నారు కదనే లంజే, నీ బిడ్డను మస్తు మంది ముట్టుకున్నారు కదా, బానే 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 అయినాయిలే.
చాలా మీ అయ్యా అన్నాడు కాదు మిమ్మల్ని వండబెట్టి సంపాదిస్తాను నన్ను ఇద్దరిని.
అవునా నే? నువ్వు ఆల్రెడీ వంటున్నావు కదా, నువ్వు ఆల్రెడీ వంటున్నావు కదా వానితోని.
మీ అమ్మ అన్నాడు, మీ అమ్మ
నీ బిడ్డే చెప్పింది లంజే, నీ బిడ్డే చెప్పింది.
మీ అమ్మ కూడా ఒప్పుకున్నది, నేను పండుకొని సంపాదిస్తానని ఒప్పుకున్నది మీ అమ్మ కూడా.
నువ్వు అనుకోవట్లేదా? నువ్వు అంటున్నావా?
ఎవరు చెప్పు తెగుతుంది.
మా అమ్మ వంటదా నువ్వు వంటవా అని చౌరస్తాలు నిలబెట్టి మాట్లాడితే ఎవరు ఎక్కువ ఓట్లు వేస్తారో దానికి చౌరస్తాలు ఉరి తీసుకుంటా నేను.
ఏమన్నావు ఏంటిదే నీ బతు?
మా అమ్మ వంటదా నువ్వు వంటవా? ఎవరు వంటరో బయట మాట్లాడు. సొంత మొగుడిని మోసం చేస్తున్నావు పిచ్చిలంజే,
ఏంది ఏంది
సొంత మొగుడిని మోసం చేస్తున్నావు నువ్వు, సొంత మొగుడిని.
ఏం మోసం చేస్తాను? వాడెవడే నా నామగుడి గురించి చెప్పడానికి? నేను నామ
నువ్వు ముందు కాదే, నువ్వు ముందు కాదే, వాడే ముందే, నువ్వు ముందు కాదు వాడు ముందు. వాడు కావాలని నువ్వు చూస్తాను లంజే.
ఆహా, ఇంకా చెప్పు చెప్పు చెప్పు.
అవును చెప్పేది ఉన్న విషయమే చెప్తున్నా నేను, ఉన్న విషయం చెప్తున్నా.
సరే, ఏ మోసం చేసినా? ఏ మోసం చేసినా
ఏ మోసం చేసినావు అనేది నేను మాట్లాడను, పబ్లిక్ మాట్లాడుతుంది, టైం మాట్లాడుతుంది.
అది చెప్పవే మరి. నువ్వు అన్నావు కదా, నువ్వు అన్నావు కదా, అన్నావు కదా.
టైం మాయ మోసం చేసిండా? మాయ మోసం చేసిండా?
మీ నాన్న క్రిమినలు.
మరి
ప్రపంచంలో మీ నాన్న లాంటి ఎవరు ఉండరు.
నువ్వేంది? నువ్వు జగత్ క్రిమినల్, జగత్ క్రిమినల్.
వాడు విభజించి పాలిస్తాడు, విభజించి వాడి గురించి
నువ్వు నీ బిడ్డ, నువ్వు నీ బిడ్డ పాలించి విభజించు, తెలుసా
వాడు ఎటువంటి వాడు, ఎంత క్రిమినలో నాకు బాగా తెలుసు. వాడు
తెలుసా? అవునవును అవును, నీకోకే ఉండేటోళ్ళందరూ, నీకోకే ఉండేటోళ్ళందరూ నీకు శుద్ధ పూసలు.
తెలుసు. అర్థమైంది.
ఎవడైనా ఆంటీ మాట్లాడితే వాడు క్రిమినల్, అందరు క్రిమినలే నీకు.
ఎవరు వాడు ఇప్పుడు కాదే, నా పెళ్ళైనప్పటి నుంచి వాడు నా క్యాంటీనే. ఇప్పుడు కాదు వాడు నీకు అయ్యా పెళ్ళైన క్యాంటీనే అయినా మీ అయ్యతో
నీ పెళ్ళే ఒక యాంటీ, నీ పెండ్లే ఒక యాంటీ, నీ పెండ్లే ఒక యాంటీ, నీ పెండ్లే ఒక యాంటీ. చెప్పేది విను, నీ పెండ్లే ఒక యాంటీ. నువ్వే అన్నావు నాతో, నువ్వు నాతో అన్నావు, నా భర్తతో నేను సుఖంగా లేనా, నువ్వు నాతో అన్నావు, నువ్వు మాట్లాడుతున్నావు
అంటాడు బరాబర్ అంట.
అను. నీ భర్త ముందాను, నీ భర్త ముందాను, నీ భర్త ముందాను, నీ
కాబట్టి వాడు నిన్ను చదివించింది కాబట్టి నీకు దెంగే హక్కు ఉన్నది ఆయనకి. నిన్ను దెంగే హక్కు ఉన్నది, దెంగించుకోవాలి నువ్వు.
ఏంది నువ్వు నిన్ను నిన్ను నీ ఆగాగు, నిన్ను ఆగాగు, నిన్ను
దెంగించుకోవాలి. సిగ్గు లేకపోతే పారదొబ్బాడే పైసలు. నీ ఫీజు ఎక్కువ పైసలు పారదొబ్బాడా? పారదొబ్బవే.
ఏందే పాలదొబ్బేది? నువ్వు రా బయటికి రా, నీ పాలదొబ్బేది.
డిగ్రీ చెప్పాయి,
ఇంకా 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 బుద్ధి వస్తలేదా?
డిగ్రీ ఉంటే డిగ్రీ చెప్పాయి.
ఇంకా బుద్ధి వస్తలేదా? కేసీఆర్ గారు కొట్టినా అని బుద్ధి వస్తలేదా?
ఏంది
కేసీఆర్ తిట్టి ఎల్లగొట్టినా అని బుద్ధి వస్తలేదా?
కేసీఆర్?
కేసీఆర్ గారు తిట్టి ఎల్లగొట్టినా బుద్ధి వస్తలేదా? ఏంది నువ్వు ఆ మాట ఏం మాట్లాడినావు ఇప్పుడు?
ఓ దొంగ వీడియోలో చూసినావా?
ఇప్పుడు ఏం
నువ్వు ఎక్కడి నుంచి చూసినా కేసీఆర్ గారు మమ్మల్ని తిట్టింది? నువ్వు ఎక్కడ
నువ్వే చెప్పినావు కదా, నువ్వే చెప్పినావు యూట్యూబ్లో చూడోసారి.
ఏమని తిట్టిండని చెప్పిండా నేను? చూసుకో,
గదే అంటున్నారు బయట అందరూ, బయట అందరు గదే.
ఏ మాట్లాడు.
వాడు ఎల్లగొట్టిన వాడు ఎల్లగొట్టక ఇక నువ్వు ఉంటూ ఉంచుకుంటా అని అన్నాడా?
నువ్వు గొప్ప అనుకుంటాను, నువ్వు రోడ్డు మీద కుక్కకు కూడా సరిపోవు.
నేను ఉంచుకుంటా అన్నాడా?
నువ్వు నీకు నువ్వు గొప్ప అనుకుంటాను, రోడ్డు మీద కుక్కకు కూడా సరిపోవు నువ్వు. నీ బతుకు
నేనా మీరైతే కుక్కలు, నేనన్నా కుక్కలాగిన్నే, నేనన్నా కుక్కలాగినా, నువ్వైతే కుక్కలు చూసి ఇచ్చా కూడా పనికి రావు.
లేకపోతే మేడి సీన్ గాడు సున్నా, లేకపోతే మేడి సీన్ గాడు జీరో.
మేడి
కొండమురళి అందుకే వాడికి పిచ్చి లేచి ఫ్రస్ట్రేషన్ వచ్చి ఈరోజు ఎన్ని చీపులు పనులన్నీ చేస్తాడు వాడు.
అబ్బో
కొండమురళి దగ్గర ఉంటే మంచిగా కొండమురళి ఆస్తులు అమ్ముకొని
ఇదే తెలుస్తుంది నీ ఫ్రస్ట్రేషన్ తెలుస్తుంది, నీ ఫ్రస్ట్రేషన్ తెలుస్తుంది.
పైసలు దొబ్బి ఆ పైసలతోటి బతుకొచ్చని చూసిండు. పాపం కొండమురళి వెళ్ళగొట్టినాక పైసలు దొరకలేవు.
బతుకో. అబ్బో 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 అబ్బో, నువ్వు మాట్లాడుతున్నావా?
ఇక ఎట్లా కుటుంబంలో పెట్టాలి?
నువ్వు మాట్లాడుతున్నావా?
కొండమురళిలో ఉన్న సునీత పటేల్ కొండ సత్యనారాయణ కొండమురళికి మోసం చేస్తారా?
నువ్వు నువ్వు నువ్వే మోసం చేస్తున్నావు నీ మొగుడికి, నువ్వు చేస్తున్నావు, నువ్వు చేస్తున్నావు నీ మొగుడికి.
నీకు సిగ్గుండాలి. చదువుకోవడానికి వాడంటే చదువుకున్నాడు సన్నాసి వాడు.
వాడు రావాలని చూస్తున్నావు.
వాడు చదువులేదు, వాడు చదివిండు. నువ్వు చదువు మెదడు.
శ్రీనివాస్ రెడ్డి గారితో ఉన్నావు నువ్వు మాట్లాడుతున్నావా? నువ్వు మాట్లాడుతున్నావా శ్రీనివాస్ రెడ్డి గారితో ఉన్నావని?
నీదొక ఫ్యామిలీ, నీదొక బతుకు.
నువ్వు నేను మాట్లాడేది విను.
మీ నాన్నమ్మకి ఇంకా తిండి పెడతానారే?
నువ్వు బతుకు, నీ బతుకు జడా, నువ్వు ఆల్రెడీ చెడిపోయినా అని నువ్వు మాట్లాడుతున్నావా?
మీ నాన్నమ్మకి ఇంకా తిండి పెడతానా?
నేను నా క్యారెక్టర్ గురించి నువ్వే, నేను నీ బతికెంత, నా కాలు దుబ్బకు పనికి రావే నువ్వు, నా కాలు దుబ్బకు పనికి రావు, నా కాలు దుబ్బకు కూడా పనికి రావు నువ్వు, నీ బిడ్డ, నీ మొగుడు అందరూ.
మూయి, నోరు మూయి, నోరు మూయి. మాట్లాడితే సిగరెట్లు పట్టుకొని తాగుతావు.
ఏం చేయాలి?
వచ్చి నాకండి.
ఏది ఎవరిది?
ఏందెవరిది? నువ్వు నీకు తెలుసు కదా బాగానే ఇట్లాంటి ముచ్చట్లు.
నాకాలి చెప్పు, ఎవరిది నాకాలి చెప్పు.
నువ్వు నీకు తెలుసు కదా. నువ్వు ఏంది, నువ్వు నన్ను అన్నావు కదా, ఏమన్నావు ఇందాక?
అయితే ఎవరిది, ఎవరిని నాకాలి?
ఏంది నాకేదేంది?
ఏది నాకాలి, ఎవరిది నాకాలి చెప్పు.
నువ్వు అన్న నా దుబ్బకు కూడా మంచివారు మీరు.
అదే ఎవరిది నాకాలి చెప్పవే, ఏది నాకాలి చెప్పు.
నువ్వు మాట్లాడుతున్నావు. మా అయ్య లేకపోతే నువ్వు లేవు, నీ బతుకు లేదు, ఎవ్వరు లేరు.
ఎవరు లేరు.
పో నడు, ఎడేపుకుంటా ఎప్పుకోపో. నువ్వు ఫోన్ చేస్తున్నావా అనే నాకు?
నా మొగడు
నువ్వు నాకు ఫోన్ నువ్వు మా అయ్యకు ఫోన్ చేసి మాట్లాడేదాని అయినవా? నువ్వు ఒక ఫాల్తు క్యారెక్టర్, నువ్వు మాట్లాడినావా?
చౌరస్తాలో ఇడిచి నిలబడదురా వచ్చి నాకు నువ్వు నిలబడు,
రా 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 రా, ఇప్పుడు రా, ఇప్పుడు రా, ఇప్పుడు రా, ఇప్పుడు రా, ఇప్పుడు రా, ఇప్పుడు రా. 10 నిమిషాలలో చౌరస్తాలు ఉంటా రా. నీకు దమ్ముంటారా? నీకు దమ్ముంటారా?
అదే దమ్మున్నది నాకు దమ్మున్నది.
నువ్వు రా, నడు నడు నడు.
నువ్వు చౌరస్తాలో ఇడిచి నిలబడు,
10 నిమిషాలు టైం చెప్పు. ఇప్పుడు 10 11:50 అవుతుంది, 12:30 వరకు చౌరస్తా అడ్డ మీకు వస్తావా?
నిలబడు.
నేను వస్తా.
వస్తావు కాదే మొదలు నువ్వు అక్కడ నిలబడి బట్టలు ఇడిచి నిలబడు, నేను వస్తా.
నువ్వు నిలబడవే లంజే, నీది అదే పని కదా, నీది అదే పని కదా.
బట్టలు ఇడిచి ఫోటో పంపు, నేను వస్తా.
నే పొద్దున్న లేచిన కాడి నుంచి అదే పని కదా.
అదే ఇప్పుడు 12 అయింది నాకని నాకాలే కదా.
ఇంట్లో మొగుడు పక్కన మిండాడు, ఇంట్లో మొగుడు పక్కన మిండాడు.
నేను రోడ్డు మీద పోతాను, అందరితో నాకిస్తా, రోడ్డు మీద పోతాను అందరితో నాకిస్తా.
నువ్వు మాట్లాడుతున్నావా అనే? నువ్వు మాట్లాడుతున్నావా నా గురించి?
నీకు అంత నాకిచ్చుకోవాలని సంబరంగా ఉంటే రోడ్డు మీద పోతాను కుక్కలు అన్నీ నాకుతాయి.
నువ్వు నాకుతున్నావు కదా, మొత్తం నోట్ల మొత్తం పొక్కులైనాయి కదా, నోట్ల మొత్తం పొక్కులైనాయి కదా.
లేదు, నోరు మూసుకో.
ఎల్లముండా నువ్వు మాట్లాడుతున్నావు అనే?
నీ
పెట్టేయి పెట్టేయి లంజే, పెట్టేయి.
వెనక మీ జీవితాలు ఏంది, మీ బతుకులేంది, మీరేంది, మీ అమ్మేంది, మీ నానేంది?
నీకు బాగా తీట పడ్డది, తీట ఘోరంగా పట్టింది.
చాలా చాలా నువ్వు స్కూల్ ఉన్నప్పుడు చేసే కథ కూడా చూసినావు.
అది వదలాలంటే వరంగల్ మొత్తం ఉండాలి నీతోని. చెప్పే చెప్పు నీ అబ్బా చెప్పు ఇప్పుడు రాని ఇవ్వండి.
లాయర్లకు పెయింటింగ్ చూసుకొని,
అరే వస్తే లంజముండా, విను విను విను. స్కూల్ ఉన్నప్పుడు నేనేం కథలు చేయలే.
మంచి మనిషి అయ్యమని చెప్పి నువ్వు సిగ్గు లేదు.
నీ బిడ్డ చేసింది లంజే, నీ బిడ్డ చేసింది, దాన్ని అడుగు.
చూపెట్టవే, చూపెట్టు, పెట్టు, ఏం చెప్తున్నావు కదా, చూపెట్టు.
పెట్టేవే. ప్రతిమ కాలేజ్ బావే లంజే, నీ గురించి చెప్పిస్తా, నీ బిడ్డ గురించి చెప్పిస్తా, అందరి గురించి చెప్పిస్తా. ప్రతిమ కాలేజ్ బా చెప్పిస్తా, నా గురించి మాట్లాడుతున్నావా అని నువ్వు?
ఏడికి ఏడికి పేర్లు పోవాలి,
ప్రతిమ కాలేజ్లో నీ బిడ్డ ఏం చేసిందనే చెప్పిస్తా.
ఏడికి పోవాలి?
ప్రతిమ కాలేజ్లో రా, నీ బిడ్డ ఏందో నేనేందో నిలబెడదాం.
అందరికీ తెలుసు, అందరికీ తెలుసు నా బిడ్డ గురించి, అందరికీ తెలుసు, నాకు తెలుసు, తెలుసు, అందరికీ తెలుసు, తెలుసు, అందరికీ తెలుసు.
అచ్చా, అవునవును అవును, అందరికీ తెలుసు కాబట్టి ఆ కాలేజీలో నా పేరు తెలుసుకోవే లంజే, ఫస్ట్ తెలుసుకొని మాట్లాడవే, తెలుసుకొని మాట్లాడవే, నువ్వు తెలుసుకొని మాట్లాడవే.
ఏం జరిగినా కరీంనగర్ ఏం జరిగినా కూడా అందరికీ తెలుసు. సుధాకర్ సార్ తెలుసు, అందరికీ తెలుసు. మీరు కొత్తగా బ్లాక్మెయిల్ చేయాల్సింది ఏం లేదు, జరిగింది ఏం లేదు.
ఏంటి సుధాకర్ సార్కి తెలుసు, సుధాకర్ సార్కి కూడా తెలుసు, అందరికీ తెలుసు.
చెప్పు, చెప్పు, నీ అయ్య బతికేందో చెప్పు, నీ అమ్మ బతికేందో చెప్పు, నీ తమ్ముని బతికేందో చెప్పు, నీ తాత బతికేందో చెప్పు, నీ తల్లి చెప్పు.
నా గురించి ఏందనేది అందరికీ తెలుసు. పోయి మాట్లాడు మాట్లాడు. మా అయ్యా మా అమ్మకి నేనున్నా, మా అయ్య ఎటు తిరిగి, మా అయ్యకి ఎటు తిరిగి నేనున్నా. నువ్వేవంటివి, నువ్వేవంటివి?
నిలబడు. 12:30 నిలబడకపోతే నువ్వు నువ్వు నీ అయ్యకు పుట్టినట్టు, నువ్వు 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 లంజం అన్నట్టు.
నీకు నీ
నువ్వు కరెక్ట్ 12:30కు బట్టలు
ఏంది చెప్పే చెప్పే లంజే, లంజే చెప్పు చెప్పు చెప్పు, మళ్ళీ మాట్లాడవే లంజే, చెప్పు చెప్ప లంజే.
కొండ మేడి సీన్ గారు నువ్వు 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 బట్టలు ఇడిచి నిలబడు, చౌరస్తాలో నిలబడాలి.
లంజే చెప్పు, మళ్ళీ చెప్పు, ఎవరికి పుట్టనట్టు? ఎవరికి? నీ బిడ్డ నీకు పుట్టనంటే ఇది నువ్వు రావే లంజే, రా రా రా, ఇప్పుడే రా, నువ్వు ఇప్పుడు రా, ఇప్పుడు రావే, నువ్వు రా, నువ్వు రావే 12:30కి నువ్వు రా, నువ్వు రావే 12:30కి రా.
బట్టలు ఇంకొకసారి ఫోన్ చేసుడు బంద్ చేయాలి. కొండా ఫ్యామిలీ గురించి ఆలోచించడం బంద్ చేయాలి. నువ్వు బంద్ చేయి, వస్తా. బట్టలు ఇడు, నువ్వు బట్టలు ఇచ్చినాక వస్తా. బట్టలు ఇడిచి వస్తా.
దా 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 దా, నేను ఎందుకు ఇస్తానే? నువ్వు ఆల్రెడీ ఇప్పి నిలబడ్డావు, నువ్వు ఆల్రెడీ ఇప్పి నిలబడ్డావు. ఇవాళ నీ బతుకు మొత్తం ఇప్పి నిలబడ్డట్టే ఉన్నది.
నీ గుల పోయిన దాకా నీ గుల పోయిన దాకా.
నువ్వు మాట్లాడుతున్నావా? నువ్వు మాట్లాడుతున్నావా? సొంత మొగుడు గురించి చెప్పినావు, నాకే చెప్పినావు చక్కగా చూసుకుంటలేదని.
ఎందుకంటే నిన్ను ఎవరు పెళ్లి చేసుకోడు, పెళ్లి చేసుకోడే, నిన్ను ఎవ్వరు పెళ్లి చేసుకోడు.
లంజే
నీ జీవితం అంతా సర్వనాశనమే. నిన్ను ఎవ్వరు పెళ్లి చేసుకోడు.
నాదా?
అందుకనే ఇట్లనైనా గుల తీరుతుంది. అక్కడ నిలబడు. కుక్కలు నక్కలు పందులు అక్కడ అడుక్కునేటోళ్ళు, ఆ గాజులు అమ్ముకునేటోళ్ళు, రోడ్డు మీద ఉన్నోళ్ళు, అందరితో ప్రాక్టీస్.
దాదా నీ సరే సరే సరే, ఆగే ఆగే, సరే సరే, ఆగవే, ఆగే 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 లంజే, నీకు అంత కుత్తి తీలాలంటే నువ్వు రావే, నువ్వు రావే, నేను తీర్పిస్తా, నువ్వు రా, నీ తీర్పిస్తారా?
సరేనా? not నీ చాలా రోజుల నుంచి ఉన్న సిగ్గు లేదు నన్ను అంటావు.
అవునే, నువ్వు వెళ్ళువేనే, ఈ శరం తక్కువ ముండా, నువ్వు నన్ను అంటావా? పెట్టేయాలని చెప్పి పెట్టే చెప్తున్నా, మళ్ళీ మాట్లాడితే చెప్పు ఇస్తుందంతా.
సర్వనాశనం అయిపోతుంది. ఆ పాపం కొట్టి సర్వనాశనం అయిపోతుంది పాపం కొట్టి.
సిగ్గులేదానా? ఇంట్లో మొగుడిని పెట్టుకొని పక్కకేమో శ్రీనివాస్ రెడ్డి గారిని పెట్టుకొని వీనితో వాడితో కులికే లంజవి నువ్వు నా గురించి మాట్లాడుతున్నావా?
కదా ఏంది
పెట్టేయి లంజే, పెట్టేయి పెట్టేయి.
ఏంది పిల్లకాకివి నువ్వు నాకు.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.